Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ఈరోజు మనం మంచి స్నాక్తో వచ్చామండి. ఈవినింగ్ స్నాక్ అండి. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా తినొచ్చు ఇది. దీనికోసం మనం కొన్ని rajma, కొన్ని పల్లీలు తీసుకోవాలండి. ఇవి ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకొని తీసుకోవాలి. తర్వాత స్వీట్ కార్న్ కొన్ని, మళ్ళీ గ్రీన్ పీస్ కొన్ని. ఇవి నానబెట్టుకొని అవసరం లేదండి, ఎందుకంటే అవి ఆల్రెడీ మెత్తగానే ఉంటాయి కదా, అవి అవసరం లేదు. సో rajma ప్లేస్లో మనము శనగలు కూడా తీసుకోవచ్చు. బ్లాక్ శనగలు ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. అవి కూడా అలాగే సిక్స్ అవర్స్ నానబెట్టుకొని అందులో కొన్ని వాటర్ పోసేసుకొని కుక్కర్ క్యాప్ పెట్టేసుకోవాలండి. టూ విజిల్స్ తర్వాత తీసేయాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. ఇలాంటి ఫుడ్ మన పిల్లలకు కనుక రోజు స్నాక్స్లో కనుక ఇస్తే ఎంత బలంగా ఉంటారో, బలంతో పాటు టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఆయిల్, కొంచెం ఆయిల్ పోసేసుకొని ఒక టూ స్పూన్స్ దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలండి. తర్వాత అందులో కొంచెం క్యారెట్ తురుము, తురిమిన క్యారెట్ తురుము వేసుకోవాలండి. అందులో వేసుకొని అది కూడా ఆయిల్లో కొంచెం మగ్గే వరకు అటు ఇటుగా అనుకొని దాంట్లో మనం బాయిల్ చేసుకున్న ఇవన్నీ వేసేసుకోవాలండి. దీన్ని బాగా కలుపుకొని అందులో ఒక స్పూన్ సాల్ట్ వేయాలండి. సాల్ట్ వేసి అది కూడా మంచిగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. అంతా మొత్తం సాల్ట్, ఆయిల్ అన్నీ కలిసే వరకు కలుపుకొని పక్కన తీసేసుకోవాలండి. దీన్ని ఒక బౌల్లో తీసుకొని పైనుండి సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని ఒక నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఈ టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇది డైటింగ్ చేసే వాళ్ళకైతే ఈవినింగ్ స్నాక్ సూపర్ స్నాక్స్ అండి ఇది. Six or seven o'clock అట్లా మీరు ఇది తిన్నారనుకోండి, ఇంకా మీకు ఏ ఫుడ్ అవసరం లేదు. డైటింగ్ వాళ్ళకైతే మస్తు యూజ్ అవుతుంది ఇది. చూడండి మా పాప చూడండి తినేస్తుంది, చాలా బాగుందంటండి. ఇంకా నేను తినలేదు, తనైతే తినేస్తుంది. సూపర్ ఉంది మమ్మీ అంటుంది. ఆమెకంట మంచిగా పుల్ల పుల్లగా, కారం కారంగా, అందులో మళ్ళీ క్యారెట్ కూడా యాడ్ అయిపోయింది కదా, దాంట్లో స్వీట్ కార్న్ కూడా యాడ్ అయింది కదండి. అందుకే తీయగా, కారంగా, పులుపుగా భలే ఉంటుందండి టేస్ట్. ఫ్రెండ్స్, మీకు ఈ స్నాక్ కనుక నచ్చినట్టయితే please like, share, subscribe my channel.